Prince Mahesh Babu Spyder cinema విడుదల తేదీపై ఉన్న గందరగోళం టీజర్ విడుదలపై మాత్రం లేదు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఒక్క నిమిషం నిడివితో స్పైడర్ టీజర్ను మన ముందు ఉంచబోతోంది చిత్ర యూనిట్. ముప్పై ఒకటవ తేదీ సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ టీజర్ను విడుదల చేయనున్నారు. సినిమా విడుదల జాప్యంపై అసహనంతో ఉన్న అభిమానులకు ఇది కొంచెం ఊరటే. సినిమా షూటింగ్ పార్ట్ ముగింపు దశకు వచ్చిందని, రెండు పాటలు మినహా మొత్తం పూర్తయిందని వార్తలు వినిపిస్తున్నాయి. దర్శకుడు మురుగదాస్ తన టేకింగ్ కు తోడు విజువల్ ఎఫెక్ట్స్ ను కూడా మిక్స్ చేసి స్పైడర్ ను రూపొందిస్తున్నాడని, అందుకే విడుదల జాప్యం అవుతుందని అంటున్నారు. బ్రహ్మోత్సవం విడుదలైన రెండు సంవత్సరాల తర్వాత ప్రిన్స్ నటించే చిత్రం స్పైడర్ కావడంతో అభిమానులు కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాలో ప్రిన్స్ సరసన లక్కీ హీరోయిన్ Rakul Preet Singh జంటగా నటిస్తోంది. సినిమా విడుదల తేదీ ఆగస్ట్ అని అనుకున్నా అది సాధ్యం కాదని, సెప్టెంబర్ ఆఖరుకు లేదా అక్టోబర్లో మాత్రమే విడుదలయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్న వార్తలు సినీ బజార్లలో వినిపిస్తున్నాయి. రెండేళ్లు ఆగినా మరేం బాధలేదు, ఖచ్చితంగా పెద్ద హిట్ కొట్టాలంటూ ప్రిన్స్ అభిమానుల ఎదురుచూపుల మధ్య అక్టోబర్లో పెద్ద తెరలపై సందడి చేయబోయే స్పైడర్ సినిమా టీజర్ను ఈ నెల ముప్పై ఒకటవ తేదీ బుల్లి తెరలపై చూడొచ్చు. ప్రిన్స్ అభిమానులు బెస్ట్ ఆఫ్ లక్.